కావలి పట్టణం ముసునూరులోని 16వ వార్డు వినాయక కాలనీలో కరెంటు కష్టాలు తీర్చాలని కాలనీ వాసులు అధికారులను వేడుకుంటున్నారు. సోమవారం సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో ఆర్డీఓ వంశీకృష్ణకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సీపీఎం నాయకులు పసుపులేటి పెంచలయ్య మాట్లాడుతూ వినాయక కాలనీలో నివసించే గిరిజనులు, నిరుపేదల పట్ల పాలకులు, అధికారులు దృష్టి సారించాలన్నారు. విద్యుత్ లైన్ ఏర్పాటు చేయాలని కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. ఉన్న ఒక్క బోరు మరమ్మతులకు గురై ఉందని, ట్యాంకర్ ద్వారా నీళ్లు అందించినా అవి తాగేందుకు ఉపయోగపడవన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఎం నాయకులు మధు, కృష్ణమోహన్, వినాయక నగర్ ప్రజలు పాల్గొన్నారు.
కావలి పట్టణం ముసునూరు వినాయక కాలనీ 16వ వార్డు, కావలిపట్టణంలో 16వ వార్డు, ముసునూరు దగ్గరలో వినాయక కాలనీ. అక్కడ పేద కుటుంబాలు సుమారు ఒక 40 కుటుంబాలు పేదలు ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటా ఉన్నారు. 10 సంవత్సరాలుగా కరెంటు వసతి లేదు. కరెంటు వసతి లేని పరిస్థితిలో అక్కడ పేదోళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. పాముల బెడద ఎక్కువ, చీకటి పడితే తిరగలేనటువంటి పరిస్థితి. కర్రల మీద ఒక 4-5 కుటుంబాలు అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు ఒక అర కిలోమీటర్ దూరం కర్రల మీద వైర్లు లాక్కొని కరెంటు వెలిగించుకుంటా ఉన్నారు. ప్రతి నెల వాళ్ళు బిల్లులు కూడా చెల్లిస్తూ ఉన్నారు. ఆ కాలనీకి కరెంటు కావాలని ఆ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి ప్రజలు కరెంటు ఆఫీస్ చుట్టూ సంవత్సరాల తరబడి తిరిగినా కూడా స్తంభాలు వేసి లైన్ లాగినటువంటి పరిస్థితి కనపడట్లేదు. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇంకా కరెంటు వసతి లేనందువల్ల అక్కడ ఇల్లు నిర్మించుకున్నటువంటి పేదోళ్ళు కూడా చాలామంది, కొంతమంది బయట ఆ అద్దెళ్లల్లో ఉంటా ఉన్నారు వసతి లేనందున. కాబట్టి ఈరోజు సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో అక్కడ ప్రజల్ని కదిలించి ఆర్డీఓ గారికి ఆ విషయాన్ని తెలియజేశాం, అర్జీ ఇచ్చాం. పడే ఇబ్బందులన్నీ కూడా ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆర్డీఓ గారు వెంటనే నేను ఈ సమస్యని పరిష్కారం చేస్తాను, వాళ్ళకి న్యాయం చేస్తానని ఆర్డీఓ గారు చెప్పారు. ఆ పద్ధతిలో కరెంటు వసతి కల్పించాలి. నీళ్ల వసతి కూడా అక్కడ నీళ్ల వసతి కూడా లేదు. ఒక్క బోరు ఉంటే ఆ బోరు కూడా చెడిపోయినందువల్ల అక్కడ నివాసం ఉంటున్న పేదోళ్ళందరూ కూడా చాలా తాగునీటికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ ట్యాంకర్ పోస్తే తాగే నీళ్లు కాదు. కాబట్టి ఈ ఇబ్బందులన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు అక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రజల సమస్యలన్నీ కూడా తీర్చాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, చెబుతా ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మంచి పాలన అని చెప్తా ఉన్నారు. కాబట్టి అక్కడ చూస్తే మాత్రం పేదవాళ్ళు నివసించే ప్రాంతాల్లో అక్కడ వసతులు చాలా వసతులు లేవు, ఇంకా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మంచి ప్రభుత్వంలో పేదోళ్ళకి న్యాయం చేయాలా, అక్కడ కరెంటు వసతి కల్పించాలా, నీటి వసతి కల్పించాలా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగాని జరగనటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఆ కాలనీ ప్రజల్ని కదిలించి ఆందోళన చేపట్టాల్సిన పరిస్థితి కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకొని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.